మన ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు చెప్పుకోవడానికైతే ఒక రోజు కూడా సరిపడదు. కానీ అందులో కొన్ని ముచ్చటగా కొన్ని చెప్పుకుందాం. పథకాలు తీసుకుంటే విద్య, వైద్యం, అలాగా వ్యవసాయం, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా అన్ని విధాలుగా సంక్షేమం చూస్తున్నటువంటిది, అభివృద్ధి కార్యక్రమాలు చూస్తున్నటువంటి గొప్ప ప్రభుత్వం ఏదైనా ఉందని అంటే ఇది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా చారిత్రాత్మకము మరియు సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి పథకాలు. ఏ విధంగా అంటే స్కూల్ విద్యా విధానంలో కానీ స్కూల్స్ని మొత్తం నలభై ఐదు వేల స్కూల్స్ని మొదటి ఫేజు, సెకండ్ ఫేజ్ అని పెట్టి అన్ని స్కూల్స్ని కూడా ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి బాగు చేయించి కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా వాటిని తయారు చేసి ప్రతి పిల్లాడికి కూడా ప్రత్యేకమైనటువంటి విద్యా విధానం ఉండాలి, వారు గొప్ప వాళ్ళుగా ఎదగాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విద్యా విధానంలో గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. అలాగే గోరుముద్ద పథకం దగ్గర నుండి చిన్నపిల్లలు, చిన్న పిల్లలు బాలింతలు అవనివ్వండి, గోరుముద్ద పథకం చిన్నపిల్లలకి వారికి ఐరన్ ఉండాలని చెప్పి అంబలి దగ్గర నుండి ప్రతిదీ కూడా చెక్కీలు అన్నీ వాళ్ళకి అందే అందేటట్టుగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పీజీ వరకు ఇస్తున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, డిగ్రీ, అలాగే అమ్మఒడి కార్యక్రమం చిన్నపిల్లలు ఫస్ట్ ఇంటర్ వరకు కూడా, సెకండ్ ఇంటర్ అంతవరకు కూడా ఒకటో తరగతి నుండి ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి వాళ్ళకి అమ్మఒడి అమ్మఒడి ఇస్తున్నటువంటి దానిలో పదిహేను వేల రూపాయలు ఇస్తుండి, దాంట్లో స్కూలుకి శానిటేషన్ కోసం అంటూ వెయ్యి రూపాయలు తల్లిదండ్రులే తిరిగి ఇస్తుంది. ఆ కార్యక్రమంలో ఈ రోజున ఎక్కడ డ్రాప్అవుట్స్ లేకుండా, ఏ ఎక్కడ ఇంతకుముందు చిన్నపిల్లలు చదువుకోవడానికి ఇంటి బయటికి వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులు కుటుంబ పోషణ లేక పిల్లలకి ఎటువంటి ఉపాధి చూపించ తిండి సరైన తిండి పెట్టలేక సరైన స్కూల్లో చదివించలేని ఉండేది. అటువంటిది ఈ రోజున ఎక్కడ చూసినా కూడా మన గవర్నమెంట్ స్కూల్లో చూ తీసుకుంటే అసలు ఎప్పుడు కూడా నో వేకెన్సీ అనే బోర్డు, పిల్లలు మాకు రండి అనే పరిస్థితి లేకుండా పూర్తిగా నిండిపోయి ఎంతో గొప్ప సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అమ్మఒడి కాకుండా వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్, తర్వాత డిగ్రీ దగ్గర నుండి అలాగే బీటెక్ల దగ్గర నుండి అలాగే పీజీ దగ్గర నుండి ప్రతిదానికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం పూర్తిగా పూర్తిగా సంస్కరణ. ఇంతకుముందు గత ప్రభుత్వం ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఇస్తుండేది ఫీజు రియంబర్స్మెంట్. అంటే లక్ష రూపాయలు ఫీజు ఉన్నా కూడా ముప్పై ఐదు వేలు ఇస్తే మిగతా అరవై ఐదు రూపాయలు ఎవరు తీసుకొస్తారు, ఎక్కడి నుండి తీసుకొస్తారు, వాళ్ళ అప్పుల పాలు అయిపోయి అసలు ఎందుకు ఈ చదువు అనుకునే పరిస్థితి నుండి ఈ రోజున తప్పనిసరిగా ఈ ప్రభుత్వం చదువుకోవాలి అన్న ఒక ఒక ఆకాంక్షని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్టూడెంట్లో తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం.
Please subscribe dot news.